రాజమండ్రి కోడలుగా రానుంది, రాజమండ్రి కోడలుగా రానుంది. హే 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 హా హా హా. దొరికింది గుర్రపు నాడం, దొరుకుతుందనుకుంటి గుర్రం, ఊరంతా గాలించినాను, గాడిదైపోయాను నేను. నేను అలసిపోయి సొలసిపోయి మరిచిపోయి నిలిచిపోతే మెరుపల్లే వచ్చావు శంభో. నా నిద్రపోయి అదిరిపోయి మోగుపోయి ఆగిపోతే గిలిగింత పెట్టావు శంభో. ఇది మన్మథ లీలమ్మా, ఈ జన్మకు చాలమ్మా. ఇది మన్మథ లీలమ్మా, ఈ జన్మకు చాలమ్మా. సింగపూరు సింగారి వయసు పొంగు వయ్యారి రాజమండ్రి కోడలుగా రానుంది, రాజమండ్రి కోడలుగా రానుంది. పాప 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 పాప. నీ కళ్ళు నా కళ్ళు కలిసి, నీ కోర్కె నా కోర్కె తెలిసి, నీ సొగసు పువ్వల్లె విరిసి, నా వయసు గువ్వల్లె ఎగసి, నేనదును చూసి తెగువ చేసి చెయ్యి వేసి చుట్టుకుంటే మంచల్లె కరిగావు శంభో. నీ సిగ్గు చూసి ఆకలేసి చెమట పోసి దాహమేసి అల్లాడిపోతున్న శంభో. ఇది మన్మథ లీలమ్మా, ఈ జన్మకు చాలమ్మా. ఇది మన్మథ లీలమ్మా, ఈ జన్మకు చాలమ్మా. సింగపూరు సింగారి వయసు పొంగు వయ్యారి రాజమండ్రి కోడలుగా రానుంది, రాజమండ్రి కోడలుగా రానుంది. హే హే, హే, హా, హా.